అలగొద్దెవో పిల్ల అలిగింది చాలు, అలగొద్దెవో పిల్ల అలిగింది చాలు, అలిగి ఎర్రబడ్డ చెక్కిళ్ళు చూడు, అలిగి ఎర్రబడ్డ చెక్కిళ్ళు చూడు, కోపంగా చూడొద్దే చూసింది చాలు, నువ్వు కోపంగా చూడొద్దే చూసింది చాలు, నీ కళ్ళలో రా నీకు చిత్రవర్ణాలు, నీ కళ్ళలో రా నీకు చిత్రవర్ణాలు, అలగొద్దెవో పిల్ల అలిగింది చాలు, అలిగి ఎర్రబడ్డ చెక్కిళ్ళు చూడు, అటు తిరగొద్దెవో పిల్ల తిరిగింది చాలు, అటు తిరగొద్దెవో పిల్ల తిరిగింది చాలు, నాగరానల్లె నీ జడా బుసలు కొడుతుంది, అలగొద్దెవో పిల్ల అలిగింది చాలు, అలిగి ఎర్రబడ్డ చెక్కిళ్ళు చూడు, నీ జడలోని ముడిచిన సనజాజి దండ, నీ జడలోని ముడిచిన సనజాజి దండ, అబ్బ గొడవేమిటే మీకు మా పటేలంది, అబ్బ గొడవేమిటే మీకు మా పటేలంది, అబ్బ గొడవేమిటే మీకు మా పటేలంది.